DUVVUR News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
Duvvuru గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మైదుకూరు అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి గుండ్లకుంట శ్రీరాములు తదితర కాంగ్రెస్ నాయకులు పర్యటించారు. టిడిపి, జనసేన, జగన్ పార్టీలు బిజెపికి బానిసలు, కీలుబొమ్మలు అన్నారు. ప్రత్యేక హోదా రావాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా కాంగ్రెస్తోనే సాధ్యం. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, బిజెపి, టిడిపి, వైకాపా, జనసేనలను ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని తులసి రెడ్డి విజ్ఞప్తి చేశారు. కడప పార్లమెంటుకు షర్మిలా రెడ్డిని, మైదుకూరు అసెంబ్లీకి గుండ్లకుంట శ్రీరాములును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమర్, ఉత్తాన్న, నాగరాజు, వినయ్, శంకర్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మైదుకూరు ఓటర్ మహాశయులకు కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు తరఫున మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ
రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఇదో సార్, సార్ పాంప్లెట్ శ్రీరామరా దో
తీసుకో. అటు ఎవరో ఒకరు పోండి.
బడబాయి తీసుకో.
ఆ పెద్ద ఆయనకండి.
రెండు బి.
అట్లా పోండి, ఆపకపో విధాన.
హస్తం గుర్తు ఓటు వేయాలి పెద్ద. మే పద్దెనిమిదో తేదీ రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు హస్తం గుర్తు.
ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదే కాకుండా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచించండి. ఇప్పుడున్న పథకాలు అన్నీ అట్టే ఉంటాయి. అవి కాక ఇప్పుడు నేను చెప్పిన పథకాలు అదనంగా అమల్లోకి వస్తాయి. కాబట్టి ఇంతవరకు మీరు ఐదేళ్ళు జగన్కు అవకాశం ఇచ్చారు, ఐదేళ్లు చంద్రబాబుకు అవకాశం ఇచ్చారు, పదేళ్లు నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వమని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ కడప పార్లమెంటు ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలారెడ్డి గారిని, మైదుకూరు ఎమ్మెల్యేగా గుండ్లకుంట శ్రీరాములు గారిని గెలిపించవలసిందిగా మీ అందరిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడు.